విడవలూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1972-73 సంవత్సరంలో 10వ తరగతి చదువు పూర్తయిన విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాల కార్పొరేట్ పాఠశాలకు దీటుగా విద్యనందించాలని భావించి వసతులు లేవని గుర్తించి ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలదండతో సత్కరించారు. అనంతరం తమ బాల్య దినాలను గుర్తు చేసుకున్నారు. తాము చదువుకున్న పాఠశాల విద్యార్థులకు మంచినీటి వసతి, సైకిల్ స్టాండ్, బెంచీలు, కుర్చీలు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దేవెళ్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మా తోటి పూర్వ విద్యార్థులలో ఆదిశంకర విద్యా సంస్థల అధినేత వంకి పెంచలయ్య, సోమవరపు జనార్దన్ రెడ్డి, రవిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి లాంటి వారు తమ వృత్తుల పరంగా ఉన్నత స్థితిలో స్థిరపడ్డారని ఆయన తెలియజేశారు. 5వ తరగతి చదువుతున్న మోహనశ్రీ అనే విద్యార్థినికి జూనియర్ కాలేజీ వరకు చదువులకు అయ్యే ఖర్చు తానే భరిస్తానని జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, మండల విద్యాధికారిని, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా పాఠశాల
రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమానికైనా కూడా
పని పెడతామని, ఇంకా పని పెడతాను, మీరు అన్ని చేయాలని.
చదువుకొని రాష్ట్ర నలుమూలల మరియు దేశం మూలల కూడా అనేక ప్రాంతాలలో ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేయడం, కన్నతల్లి లాంటి పాఠశాల చదువుకున్నాం. ఈ పాఠశాల వలన మా విద్యా జ్ఞానము పెరిగింది. మేము ఏదో విధంగా పనులు చేసుకొని జీవితాన్ని సాగించగలిగినాం. 10 మందికి ఉపయోగపడిగా పడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కన్నతల్లి లాంటి పాఠశాలకి ఏదో కొంత తమ వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో 68 సంవత్సరాలు ఉంటారు, దాదాపు 65 పైన 70 లోపు ఉంటారు. ఈ వయసులో రిటైర్డ్ అయిపోయి రిలాక్స్ అయ్యేటువంటి వయసులో పాఠశాలకి ఆదుకోవడానికి కన్నతల్లిని ఆదుకున్నట్లుగా పాఠశాలని ఈరోజు ఆదుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ 72, 73 బ్యాచ్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరఫున, ఎందుకనంటే ఒకరికి పెట్టాలనేటువంటి ఆలోచన, ఏదన్నా ఒకరికి సహాయం చేయాలనేటువంటి కోరిక, ఇవన్నీ కూడా చదువుకున్న దశ నుంచే అలవాటు అయి ఉంటాయి వీళ్ళకి. లేదంటే ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో అన్ని బాధ్యతలు కూడా వీళ్ళంతవరకు తీర్చుకొని ఉంటారు, బాధ్యతలన్నీ అయిపోయి ఉంటాయి. కానీ ఈ దశలో ఏదో పిల్లల మీదో లేదంటే ఇంకొకరి మీద ఆధారపడి ఉండాల్సిన దశలో దాదాపు ఇంత ఖర్చు పెట్టి దాదాపు మొత్తం 4 లక్షల వరకు పాఠశాలకి ఈరోజు వాళ్ళు డొనేట్ చేసి మనందరికి కూడా ఎన్నో రకాల వస్తువులు కల్పిస్తున్నారంటే వాళ్ళు యొక్క దానశీల గుణానికి మనందరం కూడా ఈరోజు వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పాలి. ఈ పాఠశాలతో ఎప్పటికి కూడా మన పాఠశాలలో మన సొంత డబ్బులు పెట్టి ఒక సైకిల్ స్టాండ్ నిర్మించగలమా చెప్పండి ఒకసారి. సైకిల్ స్టాండ్ అందరికి కూడా ఈరోజు దాదాపు 3 లక్షల వరకు దాన్ని ఖర్చు పెట్టారు. ముఖ్యంగా మన సోమవారం జనార్దన్ రెడ్డి గారు, మనిషి వేగం, మనసులో త్యాగం. చూడండి ఆయన ఎంత వేగంగా ఉంటాడో. ఒకరోజు పాఠశాలకు వచ్చారు, సార్ మీకేం కావాలి, మీరే హెడ్ మాస్టర్ గారా అని అడిగారు. అవును సార్ అన్నాను. సార్ మీకేం కావాలి చెప్పండి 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 అని చెప్పి, మా సార్ నాకు సైకిల్ స్టాండ్ ఒకటి చేయగలిగితే మంచిది సార్ అంటే, సైకిల్ స్టాండా, ఓకే, ఇంకేం కావాలి చెప్పండి మళ్ళీ అడిగారు. వెంటనే నేను ఆలోచించుకునే శక్తి మనకే నాకే అనిపించింది, ఎందుకంటే అది చేయడమే పెద్ద గొప్ప. ఇంకేం కావాలా అనేటువంటి దశలో నేను మళ్ళీ అక్కడ బెంచీలు ఉన్నాయి సార్, అవి కొంచెం ఒక దాదాపు గవర్నమెంట్ ఇచ్చిన బెంచీలు 60, 70, 80 వరకు మూలపడిపోయి ఉన్నాయి, మనం పిల్లలకు కూడా ఉపయోగకరంలో లేకుండా ఉన్నాయంటే, ఓకే అవి కూడా చేస్తాం, ఇంకేం కావాలి మీకు అన్న. అంటే ఎంత వేగానికి తగ్గట్టుగా పెట్టేటువంటి గుణం ఎంత అవుతుంది అనేటువంటి ఆలోచన కూడా, ఎంత అవుతుందో ఎంత అడుగుతారో వీళ్ళు మనం చెప్పిన తర్వాత మనం చేయగలమా లేదా అనేటువంటి ఆలోచన కూడా ఒక ఆలోచన లేకుండా చేయడం. చూడండి ఎంత ఇలాంటి విద్యార్థులు మన పాఠశాలలో చదువుకొని పోయినందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఒక సందర్భంగా వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. పాఠశాలను కూడా తీసుకుని వచ్చి ఈ పనిలో నిలిపి దగ్గరుండి ఈ పనులను చేయించాలి, చేసే పనిని మళ్ళా మళ్ళా మనం ఏలు పెట్టేటువంటి పరిస్థితికి రాకూడదు అని చాలా అంకిత భావంతో పనిచేయడము, తన పనులను కూడా వదులుకొని పనిచేయడము. దీంతో పాటు ఆయన అంటే అందరికి నమ్మకం, ఈ బ్యాచ్ అందరికీ కూడా నమ్మకం ఉన్నట్టున్నది. ఒక సేన అయితే ఈ పాఠశాలలో మనం ఉన్నా లేకపోయినా కార్యక్రమాలు చేయించగలడు, దగ్గరుండి ఆయన పనిని వదులుకొని చేయగలడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయన మీద వదిలిపెట్టారు. ఎంత ఈరోజు ఆ సైకిల్ స్టాండ్ చూస్తా ఉంటే ఎంత చక్కగా ఉంది, అసలు ఆ పాఠశాలకే వన్ని తెచ్చిలాగా ఉన్నది అది. ఒకసారి అది గమనిస్తే అసలు మన పాఠశాలైనా మనం ఇంత చేసుకోగలమా, మనం ఎన్ని ఇంత 2-3 లక్షలు పెట్టి మనం ఏం చేయగలం, ఎప్పుడు అవుతుంది మన పని మనలాడుతుంది. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చేసినటువంటి పనుల్ని మనము కాపాడుకోవాలి. ఆ ఉన్నటువంటి గోడల మీద ఉన్నటువంటి రంగులు కానీ, మన పూడి ప్రసాద్ సార్ ఒకసారి అందరూ ఆయనకి కరతాళధ్వనులు చేయాల.
చూడండి ఎంత ఆలోచన విధానం చేశాడు.
ఏం చేయడానికైనా నాకు సహకరించిన మా మిత్రులందరికీ అభినందనలు తెలియజేసుకున్నాను. పిల్లలందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మేము 72, 73 ఇక్కడే చెట్ల కింద ఎక్కువ భాగం మా క్లాసులంతా చెట్ల కింద జరిగింది. రూముల్లో తక్కువ మేము ఉండింది. సరే, 50 సంవత్సరాల తర్వాత ఒకసారి పిల్లలందరూ కలుసుకోవాలనే కోరికతో ఆ కోరిక మాకు 50 సంవత్సరాలు తీరింది. అది కొందరు మిత్రుల ప్రోత్సాహంతో కొంతమంది ఈ మిత్రులు చంద్రశేఖర్ గ్రూప్ క్రియేట్ చేసి అలా అందరం కలవడం, ఈ ఫిబ్రవరిలోనే కలిసాం అందరం. అసలు 50 సంవత్సరాలతో కలిస్తే అసలు ఎంత ఆనందంగా అందరూ తాతల్లో ఉండేవాళ్ళమి, పిల్లలు అంత వయసు మర్చిపోయి అంత సరదాగా నిక్నేమ్స్తో పిలుచుకుంటూ ఆ రోజు సరదాగా గడిపాం. సరే, ఆ రోజు మనకి చదువుకున్న స్కూల్కి మన పాఠశాలకి ఏం చేయాలనే ఆలోచనతో మా పిల్లలు ముందుకొచ్చారు. నేను మా మిత్రుడికి సైకిల్ స్టాండ్ చెప్దామని మాత్రమే చెప్పాను నేను వాడికి. కానీ మా హెడ్ మాస్టర్ గారిని పిలిచారు. మా హెడ్ మాస్టర్ గారు ఏం చెప్పారో ఏమో, మా వాడికి పక్క తీసుకెళ్ళి ఏం పాఠం చెప్పారో ఏమో, మా వాడు 3 కోరికలు ఒప్పుకొని వచ్చాడు. ఏంటి జన భారం కాదంటే నీకేం పర్వాలేదురా ఏమన్నాడు. తర్వాత చెప్పాడు, అందరికీ భారం పడకుండా సైకిల్ స్టాండ్ వరకు ఒక 2.5 లక్షల రూపాయల పైన ఖర్చు పెట్టి మా మిత్రుడు జనార్దన్ రెడ్డి, ఇంకొక మిత్రుడు రవికుమార్ రెడ్డి వాళ్ళిద్దరే పెట్టుకున్నారు. వాళ్ళిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక మిత్రులు మాకు జూనియర్ అయిన వంకి పెంచలే గారు ఈ స్కూల్లో చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి ఆదిశంకర విద్యా సంస్థలకి అధినేత అయిన ఆ పెంచలే గారు నేను ఒక మన పాఠశాలకు ఒక 50 ఫ్యాన్లు ఇస్తా అన్నారు. 50 ఫ్యాన్లు దాంట్లో మా మిత్రుడు అంకయ్య సహకారంతో పోయి తీసుకొచ్చుకొని బిగించగలిగాం అన్ని రూముల్లోనూ. మా కొరవ మిత్రులు అందరినీ దాదాపుగా ఒక 54 బెంచీలని చాలా నీట్గా మంచి ఉట్టేసి చాలా బాగా తయారు చేసి ఇవన్నీ ఇచ్చాం మేము. నేను ఎంత ఖర్చు పెట్టినా ఎంత అవుతుంది ఎంత అడగకుండా మనం చేసే పని బాగుండాలా, 10 కాలాల పాటు బాగుండాలా, నీట్గా ఉండాలని నాకు పూర్తిగా సహకరించారు. వాళ్ళందరికీ నాకు సహకరించి మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నేను. ఇప్పుడు మేము సైకిల్ స్టాండ్ నిర్మించడం ఒక ఎత్తు అయితే దానికి మేము ఉంటే ఒక గుడి నిర్మించాం. దానికి ప్రాణ ప్రతిష్ఠ పోసి చేసి జీవాన్ని పోసినటువంటి ఇక్కడ స్కూల్ సైన్స్ టీచర్ మాస్టర్ గారు పూడి ప్రసాద్ గారికి ఆయన వల్లే అసలు అంత అందం వచ్చింది. కేవలం చూసే వాళ్ళకి అవి బొమ్మలే కావచ్చు, కానీ బొమ్మలు కాదు, బొమ్మలు వేస్తూ దాని గుండా మనందరికీ ఒక మంచి మెసేజ్ రాశారు. పర్యావరణ చూపిస్తూ అయితే మెసేజ్లు చూపిస్తూ చాలా అందంగా చేశారు. ఆయనకి మా మిత్రులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్న సార్ ప్రసాద్ గారు, మీకు ధన్యవాదాలు సార్ మీకు. అలాగే ఇప్పుడు మేము ఆ రోజున ఇచ్చిన మాట ప్రకారం 3 హామీలు ఇచ్చారు మా మిత్రులు. 3 హామీలు నెరవేర్చేశాం.
మా డ్యూటీ అయిపోయింది, కానీ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత స్కూల్ మీద ఉంది. ఇది పిల్లలు ఫ్యాన్లు ఏం చేయలేరు, బెంచీలు పిల్లలకి నేను ప్రత్యేకంగా చెప్పేది, నానా ఎక్కి తొక్కడం చేయడం ఎరగొట్టకుండా కానీ ఉంటే మీ తర్వాత 10 సంవత్సరాల పాటు తర్వాత వచ్చే పిల్లలందరికీ కూడా అవి వాళ్ళ క్లాసులో ఉపయోగించడానికి ఉపయోగపడతాయి.